హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నిన్న మేమైతే బేగంపేట అదే బేగం బజార్కి అయితే వెళ్ళాము. సో అక్కడ కొన్ని వినాయకులను అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాము. ఫస్ట్ ఆ వినాయకులను చూడండి ఎంత బాగున్నాయంటే, నిజంగా వినాయకులను కూడా ఇట్లా చెయ్యొచ్చు అన్నంత బాగుంది. అసలు మస్తు ఉన్నాయి. అమ్మవారి వల్ల వినాయకుడు కూర్చున్నారు. నిజంగా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చూస్తా అంటే చూడాలని అంత అనిపించింది. చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని అయితే సెటప్స్ తోటి ఉన్నాయి. అబ్బా ఇంకా ముందు ముందు ఇంకా 2-3 క్లిప్స్ తీసాను సెటప్స్ తోటి. అబ్బా ఎంత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతుంది. కొంచెం చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆ భగవంతుడి దయ వల్ల మన వీడియో అయితే మంచిగా ముందుకెళ్ళి వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలని అయితే కోరుకుంటున్నాను. సో చూడండి, నెక్స్ట్ వచ్చేది ఇదిగోండి, ఇదే నేను సెటప్ తోటి. అంటే వాళ్ళందరూ ఎవరో నాకు అసలు అంత ఐడియా లేదు, కానీ చాలా బాగుంది. మొత్తం అది సెట్ చేసింది వినాయకుడు ఒక్కటే బొమ్మ, అదంతా సెట్ చేసింది. ఇది చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. అబ్బా లైటింగ్స్కి నిజంగా మస్తు ఉంది. పక్క పక్కనే పక్క పక్కనే పెట్టారు, మంచిగా అనిపించింది. ఇంకోటి నెక్స్ట్ వస్తుంది చూడండి, ఇది కూడా హైలైట్ ఉంది, చాలా బాగుంది. ఓకేనా అండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. సో ఇది ఈ వినాయకుడు వచ్చేసి మా కొత్తగూడెంలో మా ఇంటికాడ పెట్టిందనమాట. మా అన్నయ్య వాళ్ళ గ్రూప్లో పెడితే నేను అది షేర్ చేసుకొని ఇప్పుడు మీకు పెడుతున్నాను. చూసారా ఎంత బాగుందో ఈ వినాయకుడు కూడా. కొత్తగూడెం నుంచి మనకి వినాయకుడు వీడియో కూడా వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి బేగంపేటలో, సారీ బేగం బజార్లో, ఓకే బేగంపేట బేగంపేట వస్తుంది. బేగం బజార్లో అందరూ తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అని వీడియోస్ తీసి పెడతారు కదా. 5 రూపీస్ నుంచి స్టార్ట్, 10 రూపీస్ నుంచి స్టార్ట్, 30 రూపీస్ నుంచి బాక్సులు వస్తాయి మా కాడని. అంత ఫేక్ నేను అనుకుంటాను. నేను చూసిన వరకైతే షాప్స్ అన్నీ తిరిగిన బేగం బజార్లో అసలు అంతా అమ్మో హై రేంజ్లో ఉన్నాయి కాస్ట్ అయితే. ప్రతి ఒక్కటి కాస్ట్ హై. మళ్ళీ కొనేది కూడా సింగిల్ పీస్ కాదు, బల్క్లో కొనుక్కోవాలి, బాక్స్ బాక్స్ కొనేయాలి. మేమైతే ఒక్క బ్యాంగిల్ సెట్టే కొన్నాము. అసలు నిజంగా ఎంత కాస్ట్ అంటే అంత కాస్ట్ ఉన్నాయి. బాగున్నాయి ఐటమ్స్, బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే మనకి ఫోన్లో కొంతమంది చూపిస్తారు కదా, ప్రమోట్ చేయించుకుంటారు యూట్యూబర్స్తో. వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్తారు కదండి, 5 రూపీస్ 10 రూపీస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అక్కడ నుంచి స్టార్ట్ అని అన్నీ చూపిస్తారు కదా. మేము చూసినంత వరకు అయితే అక్కడైతే అసలు ఎక్కడా లేదు. అసలు తక్కువ అసలు లేదు, అన్నీ హై హై రేంజెసే, అన్నీ ఎక్కువనే ఉన్నాయి కాస్ట్ అయితే. చూసారా, ప్రతి ఒక్కటి ఉంది. కాకపోతే కాస్ట్ కూడా మనకి బయట ఎట్లా ఉంటుందో మిగతా వాటిలలో అట్లనే ఉంది. నేనైతే అవి చూసే నమ్మి అక్కడ ఉంటాయి కావచ్చు, అట్లా తక్కువ రేటుకు ఉంటాయి కావచ్చు అని వెళ్ళినాము. కానీ సరే ఫ్రీగానే వెళ్ళినాం బస్కి, కానీ వెళ్ళినాక మన ఓపిక స్టామినా అంతా అసలు వచ్చినాక ఎంత కాళ్ళు నొప్పులు వేసినాయి అంటే అంత కాళ్ళు నొప్పులు వేసినాయి. సో ఎవరు కరెక్ట్గా అన్నీ తెలుసుకునే వెళ్ళండి. ఎక్కడన్నా ఏమో ఉండవచ్చేమో రియల్ షాప్స్, అవి మేము విజిట్ చేయలేదు కావచ్చేమో, కానీ మాకు తెలిసి నేనైతే చాలా వరకు అన్నీ చూసిన, అందరిని అడుగుతూనే ఉన్నాం ఇక్కడ ఇట్లా అట్లా అని పెడతారు కదా అవి ఇవని. ఇక్కడ ఒక్క కాడ మేము ఫస్ట్ బ్యాంగిల్స్ ఒకటి తీసుకున్నాం అంతే. అసలు చాలా ఎక్కువ ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. మనకి ఫోన్లలో చూపించిన అయితే అసలు ఎక్కడా కనపడలేదు నాకైతే. ఎక్కడైనా కనిపిస్తే నేనన్నా తీసుకుందును, అసలు ఎక్కడా కనిపించలేదు. ఒక మేమేం తీసుకున్నామంటే సిల్వర్ కోట్స్ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. వీలుంటే షార్ట్ అప్లోడ్ చేస్తా, షార్ట్ వీడియో చూడండి. బ్యాంగిల్ది ఏమేమి తీసుకున్నామని ఒక షార్ట్ అయితే తీసి అప్లోడ్ చేస్తాను. అవే సిల్వర్ కోట్ ప్లేట్స్ ఉన్న అవి తక్కువ ఉన్నాయి. సిల్వర్ కోట్ ప్లేట్స్ ఎంత 30, 25, 45, ఇంకా ప్లేట్ సైజుని బట్టి మంచిగా కాస్ట్ తక్కువనే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, తీసుకోవచ్చు. అవి తీసుకున్నాం. అంటే అవి దేనికి ఎక్కువ వెయిట్ ఆపదు, జస్ట్ పూలకి ఇట్లా మనం శారీ అమ్మవారికి శారీ పెట్టినప్పుడు ఆ ప్లేట్ మీద పెట్టడం అట్లా. ఇక్కడ ఇవి చూసారా వేణీలు, ఎక్కడ చూసినా 150, 170, 120, 100 ఇవే ఇంత కాస్ట్ చెప్తాను. మళ్ళీ వాళ్ళు తీసుకోవడం కూడా ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడే మేము తీసుకున్నది సిల్వర్ కోట్ ప్లేట్ అయితే తీసుకున్నా. చూపిస్తాను, ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, అది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఎక్కువ ఎక్కువ మేము తీసుకున్నా అంటే ఇక్కడ అక్కడ బాక్స్ ఒకటి అంతే. అసలు మొత్తం తిరిగి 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 కాళ్ళన్నీ మస్తు నొప్పిలేసినాయండి. ఎవ్వరు నమ్మి మోసపోకండి, ఇట్లా తక్కువ ఉంటాయి అట్లా తక్కువ ఉంటాయని. ఎవరన్నా అట్లా ఉంది షాపు మేము వెళ్ళినాము మేము విజిట్ చేసినామంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి విత్ అడ్రస్తో సహా, నేను కూడా వెళ్తాను, నాకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఏమో నేను విజిట్ చేయలే కావచ్చు ఆ షాప్స్ని. సో ఇక్కడ ఇవైతే తీసుకున్నాము. వాళ్ళు వన్ వన్ పీస్ ఫస్ట్ ఇవ్వనన్నారు, కొంచెం ఇవ్వండి మళ్ళీ మాకేం షాప్ లేదు కదా అనేసి కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. సో చూసారా చిన్న చిన్నవి బాగున్నాయి. ఇవి ఏంటో ఇవి ఎంత కాస్ట్ అని మేము అడగలేదు, మాకు కావాల్సింది మేము తీసుకొని అయితే వచ్చేసాము. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. ఓకేనా అండి. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంచెం ఇబ్బంది అవుతుంది పిల్లలతోటి.
హెల్త్లు బాగాలేక. ఇక్కడ నుంచి మంచిగా కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. మీ సపోర్ట్ కంపల్సరీ నాకు కావాలి. చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? Bye. Thank you for watching.